వాలీబాల్ కిట్ కానీ నేను ఇస్తాను. అదేనా పిల్లలకు నేను ఇస్తాను కిట్. వాలీబాల్ కిట్ ఏమంటే రేపు రాండి పోలీసు రేపు నేను ఏమైనా ఫోన్ చేసినా అండి, నేను నెట్ బాల్ ఇస్తాను. మీరు ఎక్కడైనా ప్లేస్ ఉంటే కట్టుకొని ఓపెనింగ్ చేయాలి.
ఉన్నది సార్, గ్రౌండ్ ఉన్నది, స్కూల్ ఉన్నది.
అక్కడ భూపాలపల్లి 5 గ్రామ పంచాయతీలు కలుపుకొని 28 గ్రామ పంచాయతీలల్లో వచ్చిన టీంలు ఎన్ని తెలుసా? 8 టీములు వచ్చినాయి. 28 గ్రామ పంచాయతీలకి వెళ్ళి 34 ఆమ్లెట్లు ఉన్నాయి. ఓన్లీ వచ్చిన గ్రామాలు 28, ఓన్లీ 8 వచ్చినాయి. అందులో కూడా బూరుపేట గెలిచిందా? బూరుగుపేట అందులో మీద ఫైనల్, బూరుగుపేట అందులో మీద ఫైనల్ పోయింది. బూరుగుపేట గెలిచినట్టు ఉంది. క్రీడల పట్ల ఉంటేనే మంచిగా ఉంటుంది.
ఆడతారు పిల్లలు ఉన్నారు.
హెల్త్ పరంగా కావచ్చు, ఫిజికల్ కావచ్చు, మెంటల్గా కావచ్చు, అన్ని విధాలుగా బాగుంటుంది.
లేదు కానీ నేను కూడా ఆడతా.
+92 +73 అని నెంబర్లు వస్తాయి. అవి స్పామ్ కాల్స్ అని పడతాయి. మామూలుగా ట్రూ కాలర్ ఉంటే స్పామ్ కాల్స్, జంక్ కాల్స్ అని పడతాయి. అసలు ఆ స్పామ్ కాల్స్, జంక్ కాల్స్ మీరు లిఫ్ట్ చేయకపోవడం ఉత్తమం. మామూలుగా customer care calls, bank fraud calls, మిగతా ఉంటాయి కదా, ఈ కాల్స్ చేస్తారు అన్నట్టు. 100% కాల్స్ను లిఫ్ట్ చేయకపోతే ఉత్తమం. లిఫ్ట్ చేసి తర్వాత మీ అకౌంట్లో నుంచి అమౌంట్ ఒకవేళ డబ్బులు లిఫ్ట్ చేసిర్రు, అన్ఫార్చునేట్గా లిఫ్ట్ చేసిర్రు, ఫర్దర్గా ఏం చేయాలి? ఏమైనా అమౌంట్ కట్ అయింది అంటే ఆ నెంబర్కు, ఆ మొబైల్ నెంబర్ లింక్ అయిన బ్యాంక్ గురించి పైసలు కట్ అయినాయి, నెక్స్ట్ ఏం చేయాలి? ఎవరికైనా ఐడియా ఉందా? 1930 కాల్ చేయాలి. Very good. వెంటనే 1930 కాల్ చేయాలి. 1930 కాల్ చేస్తే మీ దగ్గర నుంచి లాస్ అయిన అమౌంట్ అనేది ఫ్రీజ్ అవుతుంది. బెనిఫిషియరీ అమౌంట్ పోయిన అమౌంట్ అనేది ఫ్రీజ్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే రేపు ఫర్దర్గా 25,000 కంటే అమౌంట్ ఎఫ్ఐఆర్ క్లెయిమ్ చేస్తాము. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మీ అమౌంట్ మీకు రీఫండ్ అవుతుంది, కోర్టు నుంచి బై రీఫండ్ అవుతుంది. ఒకవేళ 25,000 కంటే తక్కువ ఉన్న సుత మీరు 1930 కాల్ చేస్తే అమౌంట్ అవుతాయి కాబట్టి మనం కోర్టు నుంచి ఫామ్ 2 ఫామ్ 3 చేసుకుంటాము. సో మనీ సేవ్ అవుతుంది మీకు వెంటనే. ఎప్పుడైతే మీరు 1930 కాల్ చేస్తారో ఆన్లైన్లో మీకు.